అధ్యక్షుల వారికి ధన్యవాదాలు నాకు ఒక వ్యవహారం గుర్తు వస్తుంది అధ్యక్ష మా మాదిగలకు అంటుకులము సింధువులు ఉంటారు మాదిగలకు అంటుకులు సింధోళ్ళు ఉంటారు వాళ్ళ వృత్తి ఏంటంటే భాగవతులు ఆడతారు వాళ్ళు భాగోవతులు ఆడతారు ఆ భాగవతులు ఆడే టైంలో ఏసగాళ్ళు తక్కువ ఉంటారు అలా తక్కువ ఉంటే ఒక ఏసీ విడిచి ఇంకో ఏసీ కడతాం ఇంకో ఏసీ విడిచి ఇంకో ఏసీ కడతాం ఒక్కటి మూడు ఏసాలు కడతాడు కనుక వీళ్ళు గత ప్రభుత్వం అందరూ మంత్రుడు ఎమ్మెల్యేలు రోజుకో ఏసీ వేసుకొని వస్తారు మరి మీరు ఏం చేసినా చెప్పాలి ప్రజలకు ఏం చేసినా చెప్పాలి మంత్రులే చేసారు మంత్రులే చేసిండ్రు ఎమ్మెల్యే చేసిండ్రు ఇసుక తోపిడి కాళ్ళు భూ తోపిడి కాళ్ళు సర్వం దోచుకున్నారు ఇవాళ వచ్చి ఏసేసి ఎంతమంది ఆటోలు మీ ఇళ్ళకి రాల్చిర్రు ఎంతమంది ఆటో కార్మికులు మీ ఇళ్ళకి రాల్చిర్రు ఎంతమంది రైతులు కాబట్టి మీరు పచ్చ కూడా వేసుకొని మీరు రైతేసిన వేసుకొని అంత ఏదో నాటకాలు ఆడుతా ఉన్నారు ఆటో మీరు మీరు ఆటో డ్రైవర్ ఏ ఆటో కూర్చున్నారు మీరు ఆటోలు కూర్చొని పక్క పక్కన కూర్చొని పరుగులు తీయడం ఇదే చక్కగా ఒక సభను కూడా మీరు ఇక్కడ డిస్టర్బ్ చేయాలి ప్రభుత్వాన్ని బాధనం చేయాలి ఏమో మీ ప్రయత్నం చేస్తారు పాపం మీతో ఏమైంది మీకు ఇలా మీరు ఏ కూడా రైతుల కోసం మాట్లాడలే ఏ కూడా ఆటో డ్రైవర్ల కోసం మాట్లాడలే కార్మికులు ఆర్టీసీ కార్మికులు ఆర్టీసీ కార్మికులు ముప్పై నాలుగు మంది వచ్చిన తర్వాత దానికి మీ ఇష్టం వచ్చిన రేటు పెంచి మీ ఇష్టం వచ్చి ఆర్డర్ తీసుకొచ్చాను ఎవరైనా మీరు కాపాడింది ఈయన మొత్తం రోజు కొన్ని వేసుకొని రోజు కొన్ని వేసుకొని మీరు ఒక డ్రామా చేస్తా డ్రామాలు బాధ్ కావాలి అదేవిధంగా అధ్యక్ష నీటి పారుదల శాఖ మార్చులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా మా దగ్గర ఉన్న బురాలు గారి కావకు గత ప్రభుత్వం ఏం చేసేది ఎక్కడ జీవితం బయట తోడే మీరు అవసరపడరు కానీ ఎలా రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇంద్రంబ రాజ్యంలో కాంగ్రెస్ పార్టీ ఏర్పడిన తర్వాత మేము మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి మా బురాయిల కాలం కోసం అప్పీల్ చేయడం జరిగింది వారు రెండు వందల అరవై ఏడు కోట్ల రూపాయలతోని తొంభై ఎనిమిది కిలోమీటర్లు తొంభై ఎనభై కిలోమీటర్లు పూర్తి చేయడానికి వారు బడ్జెట్ కిటానికి టెండర్ పోయింది వారు ధన్యవాదాలు అదేవిధంగా కేతిరెడ్డి కాలువ కేతిరెడ్డి కాలువ నలభై యాభై వేల నుంచి రెండు మండలాలు కలుస్తాయి మధ్యాహ్నం తుంగతూర్తి రెండు మండలాలు కలుస్తాయి ఆ కేతిరెడ్డి కాలువని ఎవరు పట్టించుకున్న బోలే దాదాపు దాని కింద నూట యాభై ఎకరాలు పడుతుంది కానీ కేతిరెడ్డి కారులో కూడా దాదాపు పదమూడు కోట్ల రూపాయలు మంజూరు చేసినందుకు గౌరవే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి రాష్ట్ర ప్రభుత్వానికి నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా అదేవిధంగా అదే అదేవిధంగా గౌరవ నాకు అవకాశం వచ్చింది ఒక్క నిమిషం అధ్యక్ష ఎర్రబాడు ధోరణులు నూతన మండలం ఎర్రబార్ ధోరణులు ఒక అరవై రెండు అరవై ఐదు సంవత్సరాల క్రితం దాదాపు రెండు వేల మూడు వందల ఎకరాల భూమి చిన్న సన్నకారు రైతులు వారి దగ్గర కొనడం జరిగింది కానీ ఇప్పటి వరకు అరవై ఏళ్ళుగా వారు పట్టలేదు ఏది లేదు ఎక్కర్లేదు కానీ భూ కబ్జాల వాళ్ళే ఉన్నారు కబ్జాల వాళ్ళే ఉన్నారు దయచేసి చట్టం మారింది ధరణి మారింది తర్వాత భూమాత కా భూమాత సిస్టం వస్తుంది కాబట్టి దాంట్లో ఆ రైతులందరూ కూడా పట్టాలిచ్చి దాదాపు రెండు వేల ఆరు వందల ఎకరాల భూమి ఆ రైతుల చేతుల్లో ఉంది వాళ్ళ కబ్జాలో ఉన్నారు కనుక వాళ్ళు అవస్థపడతా ఉన్నారు అది నా కార్షన్స్ కి సంబంధించిన విషయం కాబట్టి గౌరవనీయులు రెవెన్యూ మినిస్టర్ గారు దాని మీద దృష్టి పెట్టి వాళ్ళు పట్టాలి అని చెప్పి నేను ఇప్పుడు మీ ద్వారా మినిస్టర్ గారు కోరుతా ఉన్నాను థ్యాంక్ యూ సార్